ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదహారు వచనాన్ని చూసి ఉన్నాము. ఆ యొక్క దూత గొప్ప స్వరముతో, పైరు పండి ఉన్నది, కోతకాలము వచ్చినది, నీ కొడవలు పెట్టి కోయమని గొప్ప స్వరముతో ఆ మేఘ వా వాహనుడు లేక మేఘ ఆసీనుడై ఉండు వానితో చెప్పగా, మేఘం మీద ఆసీనుడై ఉన్నవాడు తన కొడవలి వేయగా భూమి పైరు కోయబడెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ అద్భుతమైన సన్నివేశము, భూమి పైరు కోయబడెను. ఎవరు కోసుకున్నారు ఈ పైరును? ఎవరు కోసుకున్నారు? ఈ యొక్క యోహాను భక్తుని యొక్క దర్శనములో ఇది జరగనున్న ప్రవచనము, రానున్న కాలంలో జరగబోతున్న ప్రవచనము. యేసుక్రీస్తు ప్రభు తాను జీవించుచూ ఉన్న కాలంలో తాను కూడా ఇదే విషయాన్ని తెలియచేసి ఉన్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రభు తెలియచేసిన ఈ అద్భుతమైన సత్యాన్ని మనము గమనిస్తే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో చాలా క్లియర్గా ప్రభు చెప్పారు. ఏమని చెప్పారు? మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారముల గూర్చి వినబోదురు. అవును, దాదాపు రెండు సంవత్సరాల కన్నా ఎక్కువగా యుద్ధ సమా యుద్ధ సమాచారముల గురించి విన్నాము. యుద్ధాలు చేసి ఉన్నారు. ఎవరండి? ఇశ్రాయేలు వారు. ఇశ్రాయేలు వారు పాలస్తీనా కోసము, గాజా కోసము మరియు వారికి ఉన్న టెరిటరీస్, వారికి ఉన్న భూభాగాల కొరకు వారు కాపాడుకుంటూ సంరక్షించుకుంటూ వారు అహర్నిశలు కష్టపడే ఆ గొప్ప సైనికులు. అలాంటి వారు అక్టోబర్ ఏడో తారీఖు ఇస్రాయేల్ వారందరూ కూడా